నెల్లూరు స్టోన్హౌస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఇరవై రెండవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు నేత్రపర్వంగా జరుగుతాయని ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు సేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చెనమెట్ల చిరంజీవి, కోశాధికారి వామన జనార్దన్ రావు తెలిపారు. అందులో భాగంగా మొదటి రోజు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలో ప్రత్యేక పన్నెండు అవతారాలతో అమ్మవారు భక్తులకు శోభాయమానంగా దర్శనమిచ్చారు. ఆలయానికి విచ్చేసిన భక్తులను శ్రీనివాస వైష్ణవి కోలాట మండలి వారిచే చేసిన కోలాట నృత్య ప్రదర్శనలు అలరింపచేశాయి. ఆలయ ప్రాంగణం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారికి జై అనే నామస్మరణలతో మారుమ్రోగింది. పై కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
జై వాసవి. ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు రంగరంగ వైభవంగా ఈరోజు అమ్మవారి యొక్క దర్శనం జరిగింది. ఈరోజు కాత్యాయని అలంకారము. ఈ కాత్యాయని అలంకారానికి ఉభయకర్తలుగా దేవస్థానం వారే వ్యవహరిస్తున్నారు. ఈరోజు వేలాది మంది కూడా భక్తులు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అట్లాగే రేపు ఉదయం మంగళవారం
భవానీ
భవానీ అలంకారము, కుంకుమతోటి అలంకారం జరుగుతూ ఉంది. దీనికి ఉభయకర్తలుగా కొలుపాకల సురేష్ బాబు అండ్ వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. రేపు కూడా వేలాది మందులు భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాము. రోజుకొక అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. రేపు కూడా తప్పకుండా అందరు రావాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాం. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. శ్రీ కన్యకా పరమేశ్వర దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. మరి ఈరోజు శరన్నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈ ప్రారంభం సందర్భంగా మొట్టమొదటి రోజు ఉదయాన్నే పెన్నా నది తీరానికి వెళ్ళి వెయ్యిన్ని ఎనిమిది కలశాలు మహిళలతోటి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క కలశాలను తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. అలాగే కలశాలు తెచ్చిన మహిళలందరూ కూడా వెండి పత్ని మరి మహిళలందరూ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సాయంత్రం ఏడు గంటలకి పూలంగ సేవ. మరి ఈ పూలంగ సేవ ఈ సంవత్సరం మామూలుగా పది రోజులు వస్తే ఈ సంవత్సరం పదకొండు రో పదకొండు రోజులు వచ్చింది. ఈ పదకొండు రోజులు వచ్చిన సందర్భంగా ఈ యొక్క అలంకారం దేవస్థానం తరఫునే నిర్వహించడం జరిగింది. ఉభయకర్తలుగా మా కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే రేపటి దినం భవానీ అలంకారం ఉంటుంది. ఈ భవానీ అలంకారంలో అత్యంత వైభవంగా రేపు సాయంత్రం ఏడు గంటలకు ప్రారంభం అవుతుంది. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో కోలాటాలు, అలాగే అమ్మవారికి అద్భుతంగా పూలంగి సేవ, అలాగే పుష్ప పల్లకి అన్నీ కూడా తయారు చేయడం జరిగింది. కాబట్టి భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా, ఏ సమస్యలు లేకుండా అన్నీ కూడా భక్తులకి దేవస్థానం తరఫున మా కమిటీ చైర్మన్ గురుబ్రహ్మం గారి ఆధ్వర్యంలో మా కమిటీ సభ్యులు అందరం కూడా కలిసి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. కాబట్టి ఈ పదకొండు రోజులు కూడా భక్తులు అందరూ కూడా ఇచ్చేసి ప్రతి ఒక్కరూ అమ్మవారి దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు మనం నెల్లూరు స్టోన్హౌస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద ఉన్నాము. ఇక్కడ అమ్మవారి ఉపాసకులు ఉన్నారు. ఆ ఈ దసరా మహోత్సవ వేడుకలు ఎలా జరుగుతున్నాయో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ, మేడం నమస్తే. మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అమ్మా. ఇక్కడ నెల్లూరే మేము ఉండేది.
మీ పేరు?
రేణుక.
ఎప్పటి నుంచి వస్తున్నారు అమ్మవారి ఆలయానికి?
మేము పాతిక సంవత్సరాల నుంచి వస్తున్నాం. నా పెళ్ళై పాతికేళ్ళు అయింది. పాతిక సంవత్సరాల నుంచి ఈ గుడికి వస్తున్నాం.
మీరేమన్నా అనుకుంటే జరుగుతుందా ఆలయంలో?
ఖచ్చితంగా జరుగుతుందండి. ప్రతి ఒక్కటి ఏదనుకున్నా కానీ ఆ అమ్మవారు కోరిక నెరవేరుస్తుంది. అలాగే ఆయుర ఆరోగ్యాలు కూడా అలాగే ఇస్తుంది అమ్మవారు.
అంటే ఆ ఈ రోజు అయితే స్పెషల్ అలంకారంలో ఆలయం మొత్తం అమ్మవార్లతో నిండిపోయింది. ఆ అలంకారాల గురించి ఏమన్నా మా ప్రజ ప్రజలకి ఆ వివరిస్తారా?
జై వాసవి. నా పేరు రేణుక అండి. ఇవాళ మార్నింగ్ వచ్చి కలశాలు జరిగాయండి. చాలా అద్భుత చాలా అద్భుతంగా ఉదయం కలశం జరిగిందండి.
ఆ ఆడపడుచులందరూ కానీ అమ్మవారి గుడికి చాలా ఉత్సాహంతోనూ ఉల్లాసంతో వచ్చారు.
రోజు కలిశాలు కూడా అమ్మవారికి ఇష్టమైన ఎర్ర రంగు చీరల్లో మహిళలందరూ వెయ్యిన్ని ఎనిమిది మంది మహిళలు ఉంటే వారందరూ కూడా ఎర్ర చీరల్లోనే కలశాలను పట్టుకొని రంగనాయకుల స్వామి ఆలయం నుంచి మన కన్యకా పరమేశ్వరి ఆలయం వరకు నడుచుకుంటూ వచ్చారు. ఆ అందరూ ఆ చీరనే ఎందుకు కట్టారు?
ఎర్రచీర అంటే అమ్మవారికి శాంతినిస్తుందండి. అందుకని ప్రతి ఒక్క ఆడపడుచు ఎర్రచీర కట్టుకొని కలశాలతో వెయ్యి ఎనిమిది కలశాలతో కన్యకా పరమేశ్వరి గుడికి వచ్చి ఇక్కడ ఆ కలశం ఇచ్చి అందరూ కుబేరకాయని తీసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని ఆ వెయ్యిన్ని వెయ్యిన్ని ఎనిమిది కలశాలతో అభిషేకం చేసి చేసిన తర్వాత కుంకుమ పూజ చేసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇంటికి వెళ్ళారు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ సాయంత్రము ఇక్కడ లలితా పారాయణం జరిగిందండి. శివకుమార్ స్వామి గారి ఆధ్వర్యంలో లలితా పారాయణం ఈ పది రోజులు లలితా పారాయణం విష్ణు విష్ణు పారాయణం జరుగుతుందండి శ్రీపీఠం ద్వారా. జై వాసవి.
మరో మరో భక్తురాలు మనతో ఉన్నారు. నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే, నా పేరు కృష్ణవేణి అండి. నెల్లూరు నుంచి వచ్చాము. కన్యకాపై దసరా దసరా ఉత్సవాల సందర్భంగా ఈ పది రోజులు స్టౌనస్పేట కన్యకా పరమేశ్వరి గుడిలో ఉత్సవాలు జరుగుతాయి. అంగరంగ వైభవంగా జరుగుతాయి.
స్టార్ట్ అయిందా?
ఉదయము రంగనాయకపేట నుంచి నూట ఎనిమిది కలశాలతో అందరూ ముత్తైదులందరూ ఎర్ర చీరలు కట్టుకొని వచ్చి అమ్మవారికి నడిచి వచ్చి అమ్మవారికి అభిషేకం చేసి ఆ నీళ్లతో కుంకుమ పూజలు చేశారు.
స్టార్ట్ అయిందా?
అందరికీ కుబేర కాయిన్స్ ఇచ్చారు. నిన్న సాయంత్రం సేవ చేసాము. ఆ సేవ వాళ్ళకి కూడా ఇప్పుడు కాయిన్ ఇస్తానన్నారు. చాలా చాలా కమిటీ మారింది, బ్రహ్మాండంగా చేస్తున్నారండి. చాలా బాగుంది దసరా ఉత్సవాలు. ఈ పది రోజులు లలితా పారాయణం జరుగుతుంది. ఉదయము సాయంత్రము శివకుమార్ శివకుమార్ స్వామి ఆధ్వర్యంలో శ్రీపీఠం తరఫున లలితా పారాయణం జరుగుతుంది. అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీస్తారు.
మేడం, ఈ కుబేర కాయిన్ వల్ల ఉపయోగాలు ఏంటి? అంటే ఈ ఇయరే కాయిన్ కూడా ఇచ్చినట్టున్నారు కదా,
కుబేరుడు అంటే పోయిన సంవత్సరం ఇచ్చారండి. లాస్ట్ ఇయర్ కన్యకా అమ్మవారు కాయని ఇచ్చారు. ఈసారి కుబేర కాయని ఇచ్చారు.
కాయిన్ వల్ల యూజ్ ఏంటి? అంటే అది మనం
అమ్మ కుబేర కామనమ్మ దేవుడి గుళ్ళో పెట్టుకొని చుట్టూ కాయిన్స్ వేసుకొని పూలు వేసుకొని పూజ చేసుకోవచ్చు.
ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి మెడలో అలా వేయొచ్చా దాన్ని?
వెయ్యొచ్చు, కానీ కుబేర కాయను కదా, మామూలుగా దేవుడి గుళ్ళో పెట్టుకుంటేనే బాగుంటుంది.
ఎక్కువ ఎక్కువ మన పటాల దగ్గరే పెట్టుకొని డైలీ పూజించుకోవాలి.
పటాల దగ్గర లక్ష్మీదేవి కదా కుబేరుడు అంటే ఐశ్వర్యం కలిసి వస్తుంది.
Okay okay madam, thank you.
Venkatesh from Streets of Nellore Instagram. So మరిన్ని నెల్లూరు అప్డేట్స్ కోసం, ఇంట్రెస్టింగ్ నెల్లూరు అప్డేట్స్ కోసం do follow Ma Culture.